2018లో జరిగిన ప్రణయ్ హత్య కేసులో నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. Amrutha Pranay మర్డర్ కేసులో మొత్తము 8 మంది నిందితులు. అందులో A1గా ఉన్న మారుతీరావు ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. ఇక A2గా ఉన్న సుభాష్ శర్మకి కోర్టు ఉరిశిక్ష విధించింది. ఈ కేసులో అమృత బాబాయ్ శ్రవణ్ కూడా ఉన్నాడు, ఆయన A6గా ఉన్నాడు. సో ఆయనకు కూడా కోర్టు జీవిత ఖైదు విధించింది. దీంతో శ్రవణ్ కుటుంబం కోర్టు ముందే ఆందోళన వ్యక్తం చేసింది. అసలు తప్పంతా ఆయన కూతురుదైతే మాకీ శిక్ష ఏంటనేసి వాళ్ళు అరిచి మరీ అక్కడ గోలపెట్టిన సందర్భం చూస్తున్నాం. ఇక ప్రేమ, పెళ్లి, చావు, తీర్పు, ఈ నాలుగింటి చుట్టూ ఈ రోజులో జీవితం తిరుగుతుంది. అసలు తప్పెవరిది? ప్రేమించుకొని పెళ్లి చేసుకుంటున్న యువతదా, లేక పెళ్లి ఇష్టం లేక చంపించడానికి వెనకాడకుండా ఉంటున్న తల్లిదండ్రులదా? ఎవరిది తప్పు, ఎవరిది శిక్ష? ఇక ఒక్కసారి అమృత ప్రణయ్ల స్టోరీ చూద్దాం. మిర్యాలగూడకు చెందిన పెరుమాళ్ళ ప్రణయ్, తిరునగరు అమృత వర్షిణి స్కూలింగ్ నుంచి మంచి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఫ్రెండ్షిప్ కాస్త లవ్గా మారింది. కొద్ది రోజుల తర్వాత ఇంట్లో తెలిసింది. ఏ తల్లిదండ్రులైనా కూడా ఆడపిల్ల ప్రేమ అంటే అంత ఈజీగా అయితే ఒప్పుకోరు. అందులో బాగా గారాబంగా పెంచుకున్న అమృత తండ్రి సో ఇలా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకోవడాన్ని ఆయన ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోలేదు. క్యాజువల్ స్టోరీ. అయితే తమని ఎక్కడ పేరెంట్స్ విడదీస్తారో అని ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. ఇక్కడ ప్రణయ్ వాళ్ళ తల్లిదండ్రులు పెళ్లికి ఒప్పుకున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళేదో వాళ్ళకున్న స్థాయిలో గ్రాండ్గా పెళ్లి చేసిరు. మరి ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ తండ్రిని ఎదిరించి తమకంటే తక్కువ క్యాస్ట్ వ్యక్తిని పెళ్లి చేసుకుంటే మరి ఏ తండ్రి అయినా ఊరుకుంటాడా? యాజ్ యూజువల్గా ఆయన కోపంతో రగిలిపోయిండు మారుతీరావు. అయితే ఇక్కడ ఒక్కటి జరిగింది ఏమైందంటే, కావాలని అంటే నేను గతంలో A2 A5గా ఉన్న అబ్దుల్ కరీంని నేను ఇంటర్వ్యూ చేయడం జరిగింది ఇదే Mirror TV లో. ఆయనతో నేను ఆఫ్ the record కూడా మాట్లాడినా. అంటే రికార్డు ఆన్ the record అయితేనేమో కొన్ని విషయాలు చెప్పిండు, ఆఫ్ the రికార్డులో మాట్లాడినప్పుడు ఆయన చెప్పిన విషయం ఏంటంటే, నేను కూడా చెప్పిన అట్లా పగ పెంచుకోవద్దని చెప్పినాను, కానీ కావాల్సుకొని ప్రణయ్ రెచ్చగొట్టేవాడు, కావాలనుకొని ఇంటి ముందుకు వచ్చేసి బండ్ల మీద రావడము, రోజు వెకిలి చేష్టలు చేయడం, ఇదంతా కూడా సో అమృత వాళ్ళ ఫాదర్ విసిగిపోయి ఆ నిర్ణయం తీసుకుంటూ వద్దురా ఎప్పటికైనా నీ కూతురు నీ అల్లుడు అని చెప్పినా కానీ వినలేదు అనేది ఎవరు చెప్పారు? A5గా ఉన్న అబ్దుల్ కరీం చెప్పిండ్రు. సో ఓవరాల్గా ఏమవుతుంది, మొత్తానికి అంత గారాబంగా చూసుకున్న తన కూతురు, అంటే తన కూతురు లేనిది తనకు జీవితం లేదనుకున్న సో అమృత ఫాదర్ ఎవరైతే ఉన్నారో సో మారుతీరావు, ఇక ఆయన చేయాల్సింది కాస్త చేసిరు. వీళ్ళ పెళ్లి చేసుకున్నారు, ఆయన తట్టుకోలేకపోయిండు. సో ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. దీంతో ఏమైంది, పెళ్లి చేసుకొని కామ్గా ఉన్న అయిపోయింది, కానీ అలా జరగలేదు. రెండోది ఏం చేసిరు వీళ్ళు, టిక్ టాక్లని డబ్ స్మాష్లని వీడియోలు చేసి సోషల్ మీడియాలో పెట్టేవాళ్ళు. అవి చూసిన కొంతమంది నీ కూతురు పెళ్లి చేసుకుందా, అది వేరే కాస్ట్ అతన్ని అంటూ అడగడం స్టార్ట్ అయింది. అలాంటి మాటలు విని ఏ తండ్రికైనా కోపం వస్తుంది. కానీ మారుతీరావుకి మాత్రం ప్రణయ్ను చంపాలన్న కోపం వచ్చింది. అదే అటు మారుతీరావు ఆత్మహత్యకు కూడా కారణంగా మారింది. సో ఇందాక నేను చెప్పాను కదా, ఇక ఇవన్నీ జరిగిన నేపథ్యంలో పోనీ ఎక్కడన్నా వీళ్ళు కామ్గా ఉంటే బాగుంటుంది. ఈ కామ్గా ఉండకుండా వీళ్ళు చేసిన పని ఏంది? తండ్రి ముందేనే తిరగడము, దాని తర్వాత ఆయన రెచ్చగొట్టే విధంగా బిహేవ్ చేయడం. అంటే నాణానికి రెండు వైపులు ఉంటుందనడానికి ఈ కేసు ఒక సాక్ష్యంగా చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా సరే, ఇలా అంత ఘోరంగా పాశవికంగా చంపడం అనేది ఎవ్వరూ హర్షించరు. ఇంకేముంది, 2018 సెప్టెంబర్ 4న అప్పటికే ప్రెగ్నెంట్గా ఉన్న అమృతని ఆసుపత్రికి తీసుకెళ్లి వస్తున్న ప్రణయ్ను ఆమె తండ్రి డబ్బులిచ్చి మర్డర్ చేయించిండు. హాస్పిటల్ గేటు బయటే ప్రణయ్ని కత్తితో నరికి హత్య చేయించారు. ఇదంతా మారుతీరావు సుపారీ గ్యాంగ్తో కూడా చేయించిండు. ఈ విషయంలో తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఈ కేసు సంచలనంగా మారింది. ప్రణయ్ తండ్రి బాలస్వామి ఫిర్యాదు చేయడం, పోలీసులు కేసు నమోదు చేయడం జరిగిపోయినాయి. ఈ హత్యలో 8 మంది నిందితులున్నారు. కేసు విచారణ నడుస్తుండగానే ఆత్మహత్యకు A1 నిందితుడు అంటే అమృత తండ్రి మారుతీరావు 2020 మార్చిలో ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఇక 2019 జూన్ 12న 1600 పేజీల్లో ఛార్జ్షీట్ దాఖలు చేయగా SC ST జిల్లా సెషన్ కోర్టు విచారణ ప్రారంభించింది. A1 Tirunagar Maruthi Rao, A2 బీహార్కు చెందిన Subhash Sharma, A3 Asgar Ali, A4 Abdul Bari, A5 MA Karim, AR Tirunagar Shravan Kumar అదే వాళ్ళ అమృత బాబాయ్, A7 Shiva, A8 Nizam వీరంతా కూడా నిందితులుగా ఛార్జ్షీట్ను పోలీసులు కోర్టుకు సమర్పించారు. 5 సంవత్సరాల 9 నెలల కాలం పాటు విచారణ కొనసాగింది. అన్ని ఆధారాలు ఉన్న కారణంగా 2025 మార్చి 10న నల్గొండ కోర్టు తీర్పిచ్చేసింది. A2కు ఉరిశిక్ష, A1 అంటే ఎట్లాగూ లేడు, A2కు ఉరిశిక్ష, మిగతా వారికి జీవిత ఖైదు విధించింది. అయితే ఇందులో A6గా ఉన్నది అమృత బాబాయ్. దీంతో కోర్టు దగ్గర వాళ్ళ అమ్మాయి తప్పంతా అమృతదే అంటూ పెద్దగా అరిచింది, గోల పెట్టింది. అరిస్తే శిక్ష తప్పదు కదా. మరోవైపు ప్రణయ్ తల్లిదండ్రులు తమకు న్యాయం జరిగిందని ప్రణయ్ సమాధి వద్ద నివాళులర్పించారు. కానీ ఎన్ని చేసినా తమ కుమారుడు తిరిగి రాడు కదా అనేసి కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇక్కడ అమృత ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటుంది. తమ కుమారుణ్ణి ఆమె తల్లి వద్ద పెంచుతుంది. చూశారు కదా, అమృత ప్రణయ్లో ఆలోచన లేని పనులు, అంటే వీళ్ళిద్దరిది ఒక విధంగా చేసుకుంటే ఆలోచన లేని పనులు, కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయిన మారుతీరావు కారణంగా ఇవాళ ఓ తల్లిదండ్రులు కొడుకును కోల్పోయారు, బిడ్డ తండ్రి లేని వాడయ్యాడు. సో ఒక అమ్మాయి భర్త లేకుండా అయింది, ఇద్దరు తమ భర్తలను కోల్పోయారు. ఇక్కడ వాళ్ళ అమ్మాయి కోల్పోయింది, వాళ్ళ అమ్మ కూడా భర్తను కోల్పోయింది. కాబట్టి ఇకనైనా అటు యువత కానీ ఇటు తల్లిదండ్రులు కానీ ఏదైనా పని చేసే ముందు కుటుంబ సభ్యుల మొత్తం గురించి ఆలోచించాలనేది ఓవరాల్గా ఈ కేసు నేపథ్యం అంతా చూస్తే ఇది ఆలోచించండి అని సజెషన్ చేయడం తప్ప ఇంతకు మించి ఇంక ఇందులో ఒరిగింది ఏమీ లేదు.